హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode 205. Sandhya Sanjay గారు శ్రావణి ఏడుస్తూ ఉన్నారు సమీరాకి ఇలా జరిగింది అని తెలియడంతో. మనోహర్ గారు గంభీరంగా వచ్చి రుద్ర ముందు నిలబడి, ఏం జరిగింది రుద్ర, అసలు ఏంటిదంతా, ఏమైంది అని ఆయన అడిగేసరికి, నేను చెప్తాను అంకుల్ అని అప్పుడే సారికాని తీసుకొని వచ్చాడు అక్కడికి జీవన్. జీవన్కి కూడా అక్కడక్కడ దెబ్బలు తగిలి ఉండడం, అతడి చేతికి కాస్త నుదురికి బ్యాండేజ్ ఉండడం చూసిన మనోహర్ గారు కంగారు పడుతూ, నాన్న జీవన్, నువ్వు కూడా అక్కడే ఉన్నావా, అసలేం జరిగిందిరా అని ఆయన అడుగుతూ ఉంటే, శేషు అక్కడికి వచ్చిన దగ్గర నుండి వాడు చచ్చే వరకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెప్పేశాడు జీవన్ అక్కడ ఉన్న అందరికీ. వేదనే షూట్ చేశాడు అని చెప్పేసరికి మీనాక్షి గారు ఒక్కసారిగా ఆవిడ గుండె పట్టుకొని తడబడ్డారు. అసలు వేదకి ఏదైనా జరుగుతుంది అనే మాటకే అందరి గుండెల్లో ఒక్కసారిగా టెన్షన్ పెరిగిపోయింది. చరణ్ మీనాక్షి గారిని చూసి ఫాస్ట్గా ఆవిడని పట్టుకోగానే రుద్ర కూడా లేచి, అమ్మా కంగారు పడకు, దానికేం కాలేదు, బానే ఉంది అంతే, అదంతా చూసి కాస్త షాక్ అయింది అంతే, ఇంకా ఏం లేదమ్మా అని రుద్ర అంటూ ఉంటే, దానికేమైనా అయినా అది బతుకుతుంది, కానీ నీ బిడ్డకి ఏమైనా అయితే అది తట్టుకోలేదు నాన్న. అది నీ బిడ్డ కడుపులో పడ్డ మొదటి రోజు నుండి ఇప్పటి వరకు ఎంత పోరాడుతుందో నాకే తెలుసు. ఎందుకురా పాపాత్ముల కళ్ళన్నీ నా బిడ్డ మీదే ఉన్నాయి. దాన్ని కనీసం ప్రశాంతంగా కూడా బతకనివ్వరా? అయినా మీకు బయట గొడవలు ఎన్ని ఉన్నా కూడా దాని దగ్గరికి తీసుకొచ్చి ఎందుకురా దానికి ప్రశాంతత లేకుండా చేస్తారు? అన్యం పుణ్యం ఎరుగని పిల్లరా అది. ఒక్కసారి చావంచుల వరకు తీసుకెళ్లారు. ఎన్నిసార్లు చంపాలని చూస్తే మీ ప్రాణాలు అడ్డుపెట్టి మరీ దాన్ని కాపాడుతున్నారు. ఆఖరికి దాని బిడ్డని కూడా దాన్ని చంపితే ఏమొస్తుందిరా అసలు? దాన్ని చావు కోరుకుంటున్న వాళ్ళకి ఇంకా ఎందుకు చావు రావట్లేదురా? పైగా సమీరాకి ఏదైనా అయితే ఎందుకురా నా కోడళ్ళ మీద అంత కక్ష వీళ్ళకి? ఏ పాపం చేశారురా వాళ్ళు అసలు? మీకు బుద్ధి లేదు అసలు. ఇంట్లో ఆడవాళ్ళ మీదకి గొడవలు వచ్చేలాగా చేస్తారా ఎవరైనా? మీరు ఎక్కడైనా వెళ్ళండి, కానీ ఇంట్లో ఆడవాళ్ళని చంపాలి అనుకోవడం ఏంట్రా? ఇది ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఇంకా ఎన్నిసార్లు అవన్నీ చూసి అది తట్టుకుంటుంది అంటే ఆ పిచ్చిది ఎంత ధైర్యవంతురాలో నువ్వే ఆలోచించు ఒకసారి. నా తల్లికి ఏమైనా అయితే ఇంకా ఎవరైనా ప్రాణాలతో ఉండగలరా? ముఖ్యంగా నువ్వు రుద్ర, ఎందుకురా దానికి కాస్త కూడా ప్రశాంతత కూడా లేకుండా పోతుంది అని మీనాక్షి గారు ఆవిడ గుండె పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటారు పెద్ద పెద్దగా వేద కోసం. వెంటనే రుద్ర, శౌర్య, చరణ్ వచ్చి మీనాక్షి గారిని హత్తుకొని, మా ప్రాణం ఉండగా వేదకి ఏమైనా కానిస్తామా అమ్మా? దాని మీద చెయ్యి పడితే ఇక మేము బతికి ఉండి కూడా వేస్ట్. దానికి ఏం కాలేదు, ఇంకొక 5 నిమిషాల్లో నీ ముందు నిలబడుతుంది. సమీరాకి కూడా ఏం కాలేదు, జస్ట్ చిన్న సర్జరీ జరిగింది, బుల్లెట్ తీసేశారు. తనకు కూడా బాగుంటుంది. ఈవినింగ్ వరకు స్పృహలోకి వస్తుంది. ఎవ్వరికి ఏం కాలేదమ్మా, కంగారు పడకు, నీ కొడుకులుండగా ఎవ్వరికీ ఏం కాదు అని రుద్ర అంటున్నప్పుడు అతడి గొంతు బొంగురుపోయింది. ఆల్రెడీ వాళ్ళ రక్తం భూమి మీదకి చేరకుండానే ప్రాణాలు కోల్పోయింది అని గుర్తుకొస్తూ ఉంటే రుద్ర ప్రతి నిమిషం చస్తూ బతుకుతూ ఉన్నాడు. అమ్మా, నువ్వు ఇంతలా కంగారు పడడం మంచిది కాదు, ప్లీజ్ అమ్మా అని మీనాక్షి గారిని ఓదార్చుతూ ఉంటే శ్రావణి, సంధ్య గారు కూడా వచ్చి ఏం కాలేదు వదిన, అమ్మాయిలకి బాగున్నారు, అదే సంతోషం, ఇంకా ఏం లేదని చెప్తున్నారు కదా అల్లుడు బాబు, ఊరుకోండి వదిన అని కూతురు అలా ఉన్నా కూడా మీనాక్షి గారికి ధైర్యం చెబుతున్నారు సంధ్య గారు. కరెక్ట్గా అదే టైంకి వేదకి మెలకువ వచ్చింది అని నర్స్ చెప్పడంతో రుద్ర నిమిషంలో ఆమె ముందుకు వెళ్ళేసరికి వేద ఏడుస్తూ కనిపించింది బెడ్ మీద. వెంటనే రుద్ర కంగారుగా వెళ్ళి వేద చెయ్యి పట్టుకొని, దక్ష ఏమైందే, బానే ఉన్నావా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు రుద్ర. సమీరా ఎక్కడ బావా? తనకి కడుపులో బుల్లెట్ తగిలింది, ఇదంతా నేను చూశాను, తను ఎలా ఉంది? నా కోసం నాకేం కాకూడదు అని తను అడ్డుగా వచ్చింది. ఎందుకు బావా ప్రతిసారి ఎవరో ఒకరు నన్ను ఇలా కాపాడుతూనే ఉన్నారు, ఒక్కసారిగా నా ప్రాణం పోతే అయినా ఇలాంటివన్నీ ఆగిపోయేవి కదా అని వేద అంటూ ఉంటేనే గట్టిగా ఆమె నోటిని మూసేశాడు రుద్ర. అతడు ఎవరి ప్రాణాల కోసం అయితే బతుకుతున్నాడో, ఎవరి కోసం బతుకుతున్నాడో తనే ప్రాణాలు పోతే బాగుండు అంటే అతడి ఒంట్లో ఉన్న నరాలన్నీ చిట్లిపోతున్నాయి. ఆమె ఆ మాట మాట్లాడుతూ ఉంటే ఆమెకేదైనా అవుతుంది అనే ఆలోచనకే తట్టుకోలేడు రుద్ర. అలాంటిది అలాంటి మాట ఆమె మాట్లాడుతూ ఉంటే తట్టుకుంటాడా? నేను బతికేదే నీ ప్రాణం కోసం కదే, నువ్వు లేకపోతే నేనేం చేయాలి మరి? నేను కూడా తీసేసుకోనా నా ప్రాణాలు అని రుద్ర అనగానే వేద రుద్ర మెడ చుట్టూ చేతులు వేసి అతడిని హత్తుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు బావా, నేనేం చేశానని ఇలా చేస్తున్నారు వాళ్ళు? పైగా నా కోసం మీరందరూ మీ ప్రాణాలని అడ్డుగా పెట్టడం ప్రతిసారి ఇలా జరుగుతూ ఉంటే నా వల్లే కదా ఇవన్నీ అని అనిపిస్తున్నాయి. ఎందుకు నేను ప్రశాంతంగా బతికే హక్కు కూడా లేదా నాకు? ఎందుకు అందరికీ నేనంటే ఇంత కోపం, నన్ను చంపాలి అని అంత కోపం? నా కోసం ఇంతమంది మీరు ప్రేమ చూపిస్తూ ఉంటే నా వల్ల అవ్వట్లేదు బావా. ఇప్పుడు నా కోసం సమీర తన ప్రాణాలను అడ్డుగా వేసింది. తనకి ఏమైనా అయితే ఎలా బావా? నా కోసం తనకి ఇలా జరిగింది అని నేను జీవితాంతం బాధపడాలి. ఆ బాధ కన్నా నాకేదైనా అవ్వడమే బాగుంటుంది బావా అని వేద ఏడుస్తూ ఉంటే, సమీరాకి అలా జరిగినందుకే తను ఇంతలా బాధపడుతూ ఉంటే బేబీ విషయం తెలిస్తే వేద కోలుకోదు అని అతడికి అప్పటికే అర్థమయ్యి ఆ విషయం వేదకే కాదు ఎవరికీ తెలియకూడదు అని అప్పటికే అనుకున్నాడు రుద్ర. బేబీ విషయం తెలిస్తే ఇటు తమ్ముడు మరదల మీద మాట వస్తుంది. అలాగే బేబీ పోయినందుకు ఎవరు బాధల్లో నుండి బయటికి రారు అన్న సంగతి అతడికి చాలా బాగా అర్థమయ్యి ఎవరికి ఏమీ కాలేదు, సమీరా కూడా బానే ఉంది. ఇంకా కాసేపట్లో మెలకువ వస్తుంది తనకి. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే తను బాధపడదా చెప్పు. లే నువ్వు ముందు లేచి సమీరాని చూసొద్దాంలే. ఇలానే పేషెంట్లా పడుకుంటావా ఇంకా? లేవే అని రుద్ర మెల్లిగా ఆమెను బెడ్ మీద నుండి లేపి కూర్చోబెడుతూ ఉంటే వాళ్ళ బావని పట్టుకొని కష్టంగా లేచి కూర్చొని, నిజంగా బానే ఉంది కదా బావా సమీరా, లేకపోతే నేను బాధపడతానని అలా చెప్తున్నావా అని వేద అమాయకంగా అడుగుతూ ఉంటే, నువ్వే చూద్దు గానిరా, నేనెందుకు అబద్ధం చెప్తానే నీకు అని వేదని మెల్లిగా ఆ రూమ్లో నుండి సమీరా ఉన్న రూమ్ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటే వేదని అప్పటికే మీనాక్షి గారు చుట్టేసి వేద మొహం నిండా ముద్దులు పెట్టుకొని, ఎలా ఉన్నావే నా బంగారం అని వేదని హత్తుకొని కాసేపు ఏడ్చాక, అమ్మా అది ఇప్పటికే భయపడుతుంది, నువ్వు అలా ఏడిస్తే ఎలా అని మీనాక్షి గారిని ఊరుకోబెట్టాక చరణ్ శౌర్య ఒకేసారి వచ్చి వేదని గట్టిగా పట్టుకున్నారు. ఆమెకి ఏదైనా అవుతుంది అన్న ఆలోచన వాళ్ళని కుదురుగా ఉండనివ్వడం లేదు అసలే. వాళ్ళందరూ ఎవరు దగ్గరికి వస్తూ ఉన్నా వేద ఎవ్వరితో మాట్లాడడం లేదు. జీవన్, సారిక, సంధ్య, సంజయ్ గారు అందరూ వేదని ఎలా ఉన్నావురా అని అడుగుతూ ఉంటే ఎవరితో మాట్లాడకుండా రుద్ర డైరెక్ట్గా సమీరా రూమ్లోకి తీసుకువెళ్ళగానే రుద్రతో పాటు ఆ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న సమీరాని చూడగానే ఆమె తన కోసమే ఆ పరిస్థితుల్లో ఉంది అని గుర్తుకు రాగానే వేద కన్నీళ్లు మళ్ళీ ఆగలేదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.